Audio Jungle.
మద్యం మాఫియా మంత్రాలయం నియోజకవర్గంలో రెచ్చిపోతోంది. కర్నూలు జిల్లా మంత్రాలయం ఆధ్యాత్మిక క్షేత్రంలో పోలీసులు భారీగా కర్ణాటక మద్యం పట్టుకున్నారు. ముప్పై నాలుగు బాక్సుల సుమారు రెండు లక్షల యాభై వేలు విలువ చేసే మూడు వేల రెండు వందల అరవై నాలుగు కర్ణాటక టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఓ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కారు సీజ్ చేశారు. మరొకరు పరారీలో ఉన్నారు. ఓ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు గ్రామ సమీపంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. అనుమానంగా తిరుగుతున్న కారును స్వాధీనం చేసుకుని తనదైన శైలిలో విచారణ చేపట్టారు. మద్యాన్ని కర్ణాటక రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. నిందితుడు కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వెంకటగిరికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు.
పేపర్ ఏం తేలేదు.
అంటే తీసుకున్న బెస్ట్ ఏమో.
ఆ.
దగ్గర పోదాం, దగ్గర పంపాం మన వాయిస్
ఓకేనా?
దగ్గర పోదాం.
బహిరంగ ప్రాంతంలో ప్రజెంట్ రెండు లక్షల అరవై వేల వరకు ఉంటుంది. అదేవిధంగా ఈ వ్యక్తిని యొక్క పరిశీలించగా అతను కోడుమూరు మండలము వెంకటగిరి గ్రామానికి చెందిన దూదేకల శిక్షావళి, వాళ్ళ నాయన పేరు శిక్ష గిడ్డయ్యగా గుర్తించడం జరిగింది. ఎందుకు ఈ విధంగా నువ్వు ఈ విధంగా రవాణా చేయడం జరుగుతుందంటే, నేను అతను మోటార్ మెకానిక్గా పనిచేసుకుంటూ జీవనం చేస్తున్నాడు. అందులో వచ్చిన డబ్బులు సరిపోకపోవడంతో కర్ణాటక మద్యానికి అలవాటు పడిపోయి అప్పుడప్పుడు ఇట్లా అదే మండలానికి చెందిన ఒక వ్యక్తితో కలిసి కర్ణాటక ప్రాంతంలోని వివిధ ప్రాంతాల్లో అక్కడక్కడ కర్ణాటక మద్యాలు సేకరించుకొని ఇవన్నీ కూడా తిరిగి వాళ్ళ ఏరియాలో కోడుమూరు మండలంలోనూ చుట్టుపక్కల గ్రామాల్లో అమ్ముతూ జీవనం చేస్తున్నారు. ఆ క్రమంలో ఈరోజు వీళ్ళని నై తొమ్మిదిన్నర గంటల గంటలకు అక్కడ వెహికల్ తనిఖీలో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకు స్టేషన్ తీసుకొని వచ్చి కేసు రిజిస్టర్ చేసి వీళ్ళను జ్యుడిషియల్ కస్టడీ నిమిత్తం రిమాండ్కు పంపడం జరుగుతుంది. ఇట్లు ఈ Ramanjulu, circle inspector of police, Mantralayam sir.